ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ జాతర కోసం అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లకైతే సిద్ధం చేసినటువంటి పరిస్థితి. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా మూడు కోట్లకు పైగా భక్తులు ఈ జాతరను జాతరలో అమ్మవార్లను దర్శించుకుంటారనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. దానికి సంబంధించి అన్ని శాఖల సమన్వయంతో పూర్తి చేసిన ఏర్పాట్లు అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం తాత్కాలికంగా యాభై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో పూర్తి స్థాయి బస్టాండ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ బస్సులు రావడానికి సంబంధించినటువంటి రూ రోడ్డుతో పాటుగా బస్సు బస్ స్టాండ్లో బస్ పార్కింగ్ కోసం కావచ్చు, వచ్చినటువంటి ప్రయాణికులు అంటే దిగిన ప్రయాణికులు వెళ్ళడానికి కావచ్చు, అదేవిధంగా దర్శనం కంప్లీట్ అయినటువంటి భక్తులు తిరిగి బస్సుల కోసం వెయిటింగ్ తిరిగి వెళ్ళేటువంటి దానికోసం ప్రత్యేకంగా షెల్టర్స్ను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఒక క్యూ లైన్ చూస్తున్నాం, షెల్టర్స్ చూస్తున్నాం. ఏదైతే భక్తులు దర్శనం పూర్తయినటువంటి భక్తులు టికెట్ తీసుకోవడానికి యాభై ఒక్క ప్రాంతాల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగతా ప్రాంతాల నుంచి యాభై ఒక్క కేంద్రాల నుంచి ఈ మేడారం జాతరకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నటువంటి సందర్భంలో ఆయా యాభై ఒక్క కేంద్రాలకు సంబంధించినటువంటి ఆయా డిపోలకు సంబంధించినటువంటి భక్తుల కోసం ఇక్కడ కూడా అంటే మేడారంలో కూడా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విధంగా ప్రత్యేక షెల్టర్స్ ఏర్పాటు చేసి క్యూ లైన్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఇలా వచ్చినటువంటి భక్తులు, దర్శనం పూర్తయినటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి క్యూ లైన్ల ద్వారా ఎవరి ఏ ప్రాంతానికి వెళ్ళాల్సినటువంటి కౌంటర్కి సంబంధించి ప్రస్తుతం ఒక భక్తుల కుటుంబం సికింద్రాబాద్ నుంచి వస్తుంటే సికింద్రాబాద్ నుంచి వచ్చుంటే ఆ సికింద్రాబాద్ కౌంటర్ ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కౌంటర్లో టికెట్ తీసుకొని ఈ ప్రాంతంలోనే ఉండేటువంటి సికింద్రాబాద్ సంబంధించినటువంటి బస్సులు ఇదే ప్రాంతంలో ఆగుతుంటాయి. ఈ ప్రాంతంలోనే ఆ బస్సు ఎక్కిన తర్వాత ఇక్కడ నుంచి మూవ్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అట్లా దాదాపుగా యాభై ఒక్క కేంద్రాలకు సంబంధించినటువంటి బస్ స్టాండ్లు చుట్టూ మనకు కనిపిస్తున్నాయి. ఇది ఇలా దాదాపుగా యాభై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో యాభై ఒక్క కేంద్రాలతో ఈ బస్ స్టాండ్ తాత్కాలిక బస్ స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడికి వచ్చేటువంటి ఆర్టీసీ సిబ్బంది ఎవరైతే ఉంటారో బస్సుకు సంబంధించినటువంటి సిబ్బంది, ఆ సిబ్బంది కూడా నైట్ స్టే చేయడానికి కూడా షెల్టర్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏర్పాట్లు అయితే చకచకా పూర్తవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ఆర్టీసీలో దాదాపుగా దాదాపుగా మూడు కోట్ల మంది ఇక్కడికి భక్తులు వస్తారని అంచనా వేస్తే కేవలం ఆర్టీసీ ద్వారానే ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. దానికి అనుగుణంగానే ఆర్టీసీ మాత్రం ఆర్టీసీతో పాటు రవాణా శాఖ కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. సో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి ప్రైవేటు వాహనాల్లో వచ్చేటువంటి వ్యక్తుల కోసం సపరేట్గా నలభై రెండు పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసింది. అవి దూరం ప్రాంతంలో ఆపిన తర్వాత అక్కడి నుంచి ఈ ప్రాంతం గుండా నడుచుకుంటూ వచ్చి ఆ మా ఏదైతే ప్రస్తుతం మనకు అక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది, ఆ ఎంట్రన్స్ గుండా భక్తులు నడుచుకుంటూ లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనానికి చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఆర్టీసీకి సంబంధించి పదివేల ఉద్యోగులు, నాలుగు వేల బస్సులతో ఆర్టీసీ రవాణా శాఖ తరపున కావచ్చు, ఇటు ఆర్టీసీ తరపున కావచ్చు, ఆ భక్తు మేడారం వచ్చేటువంటి భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. సో ఆర్టీసీ అధికారులు ఏం చెప్తున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేశారన్న అంశాలకు సంబంధించి అధికారులతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఆర్టీసీ అధికారులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎలాంటి సూచనలు చేస్తున్నారు, ఎలాంటి ఆర్టీసీ పరంగా ఎంత ఏర్పాటు చేశారన్న అంశాలకు సంబంధించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం మనతో వరంగల్ ఆర్ఎం విజయ్ భాను సార్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఎన్ని బస్సులను ఏర్పాటు చేశారు, ఆర్టీసీ నుంచి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు మేడారం జాతర భక్తుల కోసం?
ఆర్టీసీ బస్సులు దాదాపు నాలుగు వేల బస్సులు ఏర్పాటు చేస్తున్నామండి. ఇంకా ఒకవేళ అవసరం పడితే ఇంకా ఎక్కువ బస్సులు కూడా తెప్పించే అవకాశం ఉంది. పోయిన సంవత్సరం మనకు మూడు వేల ఐదు వందల బస్సులు ఏర్పాటు చేశాము. దాన్ని ఏంటంటే గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆదేశానుసారము దాదాపు మేము నాలుగు వేల బస్సులు ఇప్పుడు మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే ప్రయాణికులు ముఖ్యంగా ప్రైవేట్ వెహికల్స్లో వచ్చే ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకు అంటే బస్ స్టాండ్ అమ్మవారి గద్దెల నుండి దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల అవతల ఈ ప్రైవేట్ వెహికల్స్ పార్కింగ్ చేయాలి. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు నడుచుకుంటూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఆర్టీసీ బస్సులు వచ్చినట్లయితే దగ్గర ఉంటుంది, జస్ట్ ఒక కిలోమీటర్ పరిధిలోనే, ప్రాంగణంకి కిలోమీటర్ దూరంలోనే మనం ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఈజీగా వెళ్ళి ప్రయాణం చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా సురక్షితంగా ఆర్టీసీ బస్సులో వచ్చే అవకాశం ఉంది. మా డ్రైవర్లందరూ కూడా అత్యంత నిష్ణాతులమైనటువంటి డ్రైవింగ్ పద్ధతి అవలంబిస్తారు. వాళ్ళు చాలా ట్రైనింగ్ ఇచ్చాము కాబట్టి వాళ్ళకి కావాల్సిన రెస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణికులు ఆర్టీసీ బస్సులో రావడం చాలా సురక్షితమైనటువంటి నిర్ణయంగా చెప్పొచ్చు అనమాట.
ఈ మేడారం జాతరకి ఆర్టీసీ పరంగా ఎంతమంది భక్తులను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఓవరాల్ అదేవిధంగా ప్రైవేట్ వాహనాల్లో వచ్చేటువంటి భక్తులు ఓవరాల్గా ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది? ప్రైవేట్ వాహనాలకు వచ్చేటువంటి వారి కోసం ఎన్ని అంటే పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, వాళ్ళని ఎంత దూరంలో ఆపే అవకాశం ఉంది?
మనకు ఇప్పుడు ప్రైవేటు వెహికల్స్లో వస్తే మీరు చెప్పినట్టు the district administration ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏర్పాట్లు చేశారు. దాదాపు నలభై రెండు ప్లేసెస్లో పార్కింగ్ ప్లేసులు పెట్టినారు. బట్ ఏంటంటే ఏదైనా కూడా దాదాపు ఐదు ఆరు కిలోమీటర్ల అవతల ఉంటుంది. ఆర్టీసీ మాత్రమే చాలా దగ్గరగా ఉండే అవకాశం ఉంది. మీరందరూ కూడా ఏంటంటే ఆర్టీసీ బస్సులు వస్తే బాగుంటుంది. మీరు దాదాపు ఇరవై లక్షల ప్యాసింజర్స్ ఈ సంవత్సరం వస్తారనుకుంటున్నామండి. లాస్ట్ ఇయర్ పదహారు లక్షల ఎనభై నాలుగు వేలు వచ్చారు. ఈ సంవత్సరం ఇంకో ట్వంటీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉందని మరి గౌరవ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఆ సార్ యొక్క ఆదేశానుసారం మేము బస్సుల సంఖ్య కూడా ఐదు వందలు పెంచాము, పెంచి నాలుగు వేలు చేయడం జరిగిందనమాట. నాలుగు వేలే కాదు, ఇంక ప్రయాణికులు వస్తున్నారంటే ఇంకా ఎక్కువ బస్సులు పంప్ చేయడానికే అవకాశం ఉంటే దాదాపు మాకు పదివేల ఐదు వందల బస్సులు ఉన్నాయి మా దగ్గర. ఎన్ని బస్సులైనా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రయాణికులు కొద్ది ఓపికతోని మాకు సహకరించాలి.
సిబ్బంది అంటే ఆర్టీసీ సిబ్బంది ఎంతమందిని ఇప్పుడు ఈ మేడారం జాతర విధుల్లో పనిచేస్తున్నారు? ఇటు బస్సులు కండక్టర్లు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, మెకానిక్ సిబ్బంది కావచ్చు. దాంతోపాటుగా వారు ఇక్కడికి వచ్చినప్పుడు షెల్ హాల్టింగ్ చేసినప్పుడు ఇక్కడ వాళ్ళ కోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఇక్కడ మాకు దాదాపు మాకు డ్రైవర్లు ఒక ఏడు వేల మంది ఇక్కడ డిప్లాయ్ చేసామండి. అదేవిధంగా కండక్టర్లు ఒక రెండు వేల మందిని డిప్లాయ్ చేసాము. మిగతా సిబ్బంది అంతా కూడా ఇంకో మూడు వేల మంది, దాదాపు పదివే పదివేలు పదకొండు వేల మంది సెక్యూరిటీ వాళ్ళతో కలుపుకొని ఇక్కడ పనిచేయడానికి అందరూ కూడా వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే వీళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేసామండి. క్యాంటీన్ ఏర్పాటు చేసాం వాళ్ళకు, సబ్సిడీ క్యాంటీన్, అదేవిధంగా ఉండడానికి షెడ్స్ ఏర్పాటు చేసాం. దాదాపు లక్ష ఎస్ఎఫ్టీ లక్ష ఎస్ఎఫ్టీలో మనకు మనం ఇక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసాము. కాబట్టి ఎటువంటి మా వాళ్ళకి సంబంధించిన ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీళ్ళందరూ కూడా ఏంటి సమాచారాన్ని ఇవ్వడానికి ప్రయాణికులకి ఎప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తారండి మా వాళ్ళు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులు తమ యొక్క దర్శనాన్ని చేసుకునే అవకాశం ఉంటుందండి.
చివరిగా అంటే భక్తులు దాదాపుగా మూడు కోట్ల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం. సో ఇక్కడికి రాలేని భక్తులు చాలామంది ఉంటారు, విదేశాల్లో నుంచి ఉంటారు, చాలా పక్క రాష్ట్రాల్లో ఉంటారు, సిటీలో ఉండి కూడా రాలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్లకు అమ్మవారికి సంబంధించినటువంటి ప్రసాద ప్రసాదం కావచ్చు, ఇంకా ఇతరత్ర ఇలాంటి అంశాల అవసరాలకు సంబంధించి ఆర్టీసీ కార్గో నుంచి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
ఆర్టీసీ కార్గో నుండి మేము T G S R T C logistic dot dot co dot in అనే ఒక వెబ్సైట్ ఉంటుందండి. ఆ వెబ్సైట్లోకి వెళ్తే మనకు మేడారం ప్రసాదం సంబంధించినటువంటి ఒక ఒక మనకు ఒక విండో ఉంటుంది. తద్వారా మనం బుక్ చేసుకోవచ్చు. మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేసినట్లయితే వాళ్ళు ఏ వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి అమ్మవారి ప్రసాదం, ఒక ఫోటో అవన్నీ కూడా ఒక ప్యాక్ చేసుకుని వాళ్ళ ఇంటికే ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అది ఆర్టీసీ ద్వారా ఏర్పాటు చేయబడుతుందండి.
సో మొత్తంగా మేడారంకి వచ్చేటువంటి భక్తులకు సంబంధించి ఆర్టీసీ పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. ప్రైవేటు వాహనాల్లో వచ్చే కంటే కూడా ప్రైవేట్ వాహనాల్లో వచ్చే కంటే కూడా ఆర్టీసీ ద్వారా వస్తే దాదాపుగా ఒక కిలోమీటర్ మేరకు మాత్రమే నడిచి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఆ సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. దాంతోపాటుగా దర్శనానికి రాలేని వారి కోసం ప్రత్యేకంగా అమ్మవారి ప్రసాదంతో పాటు ఫోటోతో పాటు ఒక ప్యాక్ని ఏర్పాటు చేసి మనం ఇచ్చినటువంటి పోర్టల్లో ఇచ్చినటువంటి అప్లోడ్ చేసినటువంటి అడ్రస్కి పూర్తిగా మనకి ప్రసాదం ఇంటి ఇంటికే చేరుతుంది అనేది అధికారులు చెప్తున్నారు. సో ఓవరాల్గా రవాణా శాఖ ఇటు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో పాటుగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా అన్ని శాఖల సమన్వయంతో పూర్తి ఏర్పాట్లు అయితే చేసింది. సో భక్తులు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఏ రాష్ట్రం నుంచి ఏ ప్రాంతం నుంచి వచ్చినా అందరూ కూడా ఆర్టీసీ ద్వారా వస్తే అందరికీ బాగుంటుంది, సురక్షితంగా వెళ్ళొచ్చు అనేది ఆర్టీసీ అధికారులు భక్తులకి విజ్ఞప్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఇలేందర్ రెడ్డి, టీవీ నైన్, మేడారం నుండి.